హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక వెరైటీ అండి. సో నూడిల్స్ అయితే చేసేసాను. అదైతే గోధుమ పిండితో చేశాను. సో నేనైతే ట్రై చేశానండి. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. పర్లేదు, బాగానే వచ్చాయి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అందులో సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని ఇది మెత్తగా చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. మనం బొబ్బట్లు చేసేటప్పుడు కలుపుకుంటాం కదా, అంత స్మూత్గా ఉంటే సరిపోతుంది. సో ముందైతే ఈ పిండితో నూడిల్స్ ప్రిపేర్ చేసుకొని తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మెత్తగా ఒత్తుకోవాలండి బాగా. పిండి ఎంత స్మూత్గా ఉంటే అంత బాగా వస్తాయన్నమాట. ఇది ఒక 15 మినిట్స్ నానాలి పిండి. ఇంకొంచెం లూజ్గా కలుపుకున్నా కూడా పర్వాలేదు. సో నేనైతే ఈ పిండి ఇలా మెత్తగా ఉంది కదా, దీన్ని అయితే తీసుకొని మెత్తగా ఒత్తేసుకొని మనం మురుకులు చేసుకుంటాం కదండి, దాంట్లో సన్నదిగా హోల్స్ ఉండేది ఉంటుంది, అది వేసేసుకొని ఆయిల్ వేసేసుకుని పెట్టుకున్నాను. ఇందులో ఎంత సరిపడితే అంత పిండిని పెట్టేసుకోవాలి. కొంచెం అయితే కొంచెం కష్టమేనండి, కానీ బాగా వస్తాయి. నీళ్ళు పెట్టేసుకున్నానండి. అందులో ఆయిల్ వేసేసి బాగా తెరలనివ్వాలి. అప్పుడు డైరెక్ట్గా మనం దీంట్లో ఒత్తేసుకోవాలన్నమాట ఈ నూడిల్స్. మీరు ఖాళీగా ఉన్నప్పుడు, ఎట్లాగో హాలిడేస్ కదండి పిల్లలకి, అలాంటి టైంలో ట్రై చేస్తే బెటర్ అనిపిస్తుంది. ఇలా కొంచెం కొంచెం గట్టిగానే ఉందండి ఒత్తేటప్పుడు మాత్రం. కొంచెం చిన్నగా ఒత్తుకుంటూ ఉంటే వచ్చేస్తాయన్నమాట. కొంచెం టైం పడుతుంది. అన్నీ కొంచెం చేసుకొని కట్ చేసుకుంటూ ఉంటే మరీ అంత పొడుగు రాకుండా ఉంటాయి. సో నేను అన్నీ ఇలా ఒత్తేసాను. హై ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఒక 2 మినిట్స్ ఇట్లా ఉడకనిస్తే సరిపోతుంది. మళ్ళీ మరీ ఎక్కువ ఉడకనిస్తే మెత్తగా అయిపోతాయి. జస్ట్ అలాగా ఉడకనివ్వాలి. సో ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని జల్లెట్లో తీసుకొని చన్నీళ్ళతో కడిగేసి పెట్టేసేయాలండి.
ఇలా చన్నీళ్ళతో కడిగి పెట్టేస్తున్నాను. సో ఇది పక్కన పెట్టేసి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికము, టమాటా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, జస్ట్ అలా మనకి సాల్ట్, స్పైసెస్ అన్నీ పడిందాక వేస్తే సరిపోతుంది. సో నేను సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సోయా సాస్ 2 స్పూన్స్ అనమాట సోయా సాస్, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం మన ఇష్టం అండి. నేనైతే 1.5 స్పూన్ వేసాను. వేసి బాగా కలిపేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి మనం ఉడకబెట్టిన నూడిల్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి జస్ట్ 1 మినిట్ అలా వేయించేసుకోవాలి. ఎక్కువసేపు వేయించొద్దండి, అన్నీ ముక్కలు ముక్కలు అయిపోతాయి మళ్ళీ. సో రెడీ అయిపోయినాయండి Wheat flour noodles. అంటే గోధుమ పిండితో చేశాను, గోధుమ పిండి నూడిల్స్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హ్యాపీగా మనం ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.